ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణా కరుణాతరంగితీ దృతపాషాంకు అనిమారావృత అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్ర ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు టాపిక్ గ్రహాల యొక్క మార్పు అందులో ముఖ్యంగా ధనాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి మిథునంలో ఉన్నాడు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనో తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్ లోకి మారుతాడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి క్షేత్రంలోకి పేరు ప్రఖ్యాతలని ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు లేదా అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ లగ్నము వారికి లేదా రాశి వారికి ఒకటే విషయం ఏమిటంటే మీ లగ్నాత్ పంచమంలో రెండు శుభగ్రహాలు ఉండడం చాలా మంచిది దేనికి మంచిదండి స్నేహితులతోని సపోర్టు పిల్లల ద్వారా సపోర్టు పిల్లలకి బాగుండడు సంతానానికి బాగుండడం ఇవన్నీ ఇస్తూ ఉంటాడు అక్కడ రాజకీయంగా ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణం ఏర్పడడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాకపోతే ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి శుక్రుడు ఆరులోకి వెళ్తున్నందుకు స్త్రీలతో గొడవలు అప్పుల వల్ల మనస్పర్ధలు రావడం ఇటువంటివన్నీ ఇస్తుంటాడు కాబట్టి ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక సప్తమంలోకి రవి వస్తున్నాడు సెప్టెంబర్ పదిహేను నుంచి ఇది ప్రత్యేకంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ లేదా గుర్తింపు రావడానికి సామాజిక విషయాల్లో మీకు గుర్తింపు రావడానికి ఇటువంటి వాటికి యోగం వస్తుంది కాకపోతే ఈ రెండూ కూడా రవి కేతువులు ఇద్దరూ సప్తమంలో ఉన్నందుకు రవి ఎంత పేరు ప్రఖ్యాతలను ఇచ్చే గ్రహము కేతువుతో కలిసినప్పుడు ఆధ్యాత్మికతను ఇచ్చే గ్రహము కొన్ని కొన్ని ఇగో క్లాషెస్ కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి ఇగో రిలేటెడ్ క్లాషెస్ పెరగడము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అయితే పంచమ గురువు ఉన్నందుకు కుంభం వారికి చాలా మటు గురుబలం పెరుగుతూ ఉంటుంది మంచి ఆలోచనలు చేస్తారు మంచి ఉపాసనా బలం బాగా పెరుగుతూ ఉంటుంది గురుమంత్రం తీసుకొని చేసేటువంటి వారికి చక్కటి గురుబలం పెరుగుతూ ఉంటుంది ఈ లగ్నానికి అయినప్పటికీ కూడా పంచమ గురువు ఎంతో కొంత మేలు చేస్తాడు గుర్తుపెట్టుకోండి ఇంకోటి శుక్రుడితో కలిసి ఉన్నందుకు అదేవిధంగా అమ్మవారి ఆరాధన చేసేటువంటి వారికి సంతానానికి సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఐవీఎఫ్లు ఐలు అదేవిధంగా సంతానానికి ఇంకా సెటిల్మెంట్ అవ్వలేదు అనేటువంటి వారికి సంతాన ఉద్యోగ సంబంధంగా విదేశాల్లో ఉండి ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారికి కూడా ఈ యొక్క కాంబినేషన్ చక్కగా ఫలిస్తుంది చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా అసలు జన్మజాతకంలో ఎలాంటి అంశాలు తెలుస్తాయని చాలా మంది నన్ను అడుగుతున్నారు ఎందుకంటే చాలా మందికి జనరల్గా అలవాటు ఉన్నది ఏమిటంటే మనం పాతకాలం నుంచి చూడ చూసుకున్నట్లయితే వార ఫలాలు మ్యాగ్జైన్స్లోని ఆఫలాలు ఈ ఫలాలు ఇవే చూస్తూ ఉంటారు అంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటిది కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చార్ట్ మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మని ఎత్తాము ఇంత గొప్ప జన్మని తీసుకున్నాము మనుష్య జన్మ చాలా గొప్పది గుర్తు పెట్టుకోండి అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి లగ్నం నుంచి ట్వల్వ్ హౌసెస్ ఈ ట్వెల్వ్ హౌసెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి తెలుసుకునేది ఏమిటి అంటే మీ లగ్నము అనేటువంటి దూరం ఉంటుంది ఆ లగ్నాన్ని బట్టి మనిషి స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉన్నాడో వీక్ గా ఉన్నాడో మనిషి యొక్క పేరు ప్రఖ్యాతులు కానివ్వండి లైఫ్ ఎదిగేటువంటి విషయం కానివ్వండి ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలని చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది అలాగే ధనం విషయంలో చాలా మంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది అంటే ఫైనాన్షియల్ గా ఖర్చులు ఏమో పెరిగిపోయాయి వచ్చే ఏమో తగ్గిపోయింది అంటే ఏమిటి మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు అందుకే మీకు ధనం రావట్లేదు గుర్తుపెట్టుకోండి అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో ఏ రంగాల ద్వారా ధనయోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జన్మజాతకంలో అది తెలుసుకోండి కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు అలా కాకుండా చూడండి కొంతమంది ఇంజనీరింగ్ చదివానండి అకౌంట్స్ లోకి వెళ్ళి సార్ అనుకుంటారు ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు మూడో భావంలో ఉంటుంది మనకి గృహయోగం వచ్చేస్తుందా వస్తుందా చాలా మంది గృహం కొనుక్కున్నప్పుడల్లా డౌన్ఫాల్ అవుతుంటారు ఎందుకంటే భావం పాడవుతుంది లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మదర్తో పడదు మాతృయోగాలు మాతృ దోషాలు అనుకుంటాయి పితృదోషం మాతృదోషం ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకం మీ పేరులో ఉన్న మొదలక్షణం ద్వారా తెలుస్తుంది సంతాన యువకాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్ లేదంటే రాజకీయంగా నేను వెళ్ళాలనుకుంటున్నాను పంచమం బాగుండాలి పెట్టుకోండి ఆరవ స్థానం కనుక మీకు బాగుంది శత్రువుపై మీరు జయం కలుగుతుంది లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి డైలీ లైఫ్ కూడా ఆరో స్థానంలో తెలుస్తూ ఉంటుంది అదే విధంగా వివాహ స్థానం అసలు ఎప్పుడు వివాహం ఉంటుంది అలాంటి భార్య భర్త వస్తారు అనేది సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది లైఫ్ లో కజన్స్ అనుకోండి ట్విస్ట్లు అనుకోండి మార్పులు అనుకోండి ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి ఆకస్మికంగా లాభాలు కానివ్వండి ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభం ఇస్తుంది ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది పెట్టుకోండి అదేవిధంగా తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని మరియు దశమం అనేటువంటిది మీ వృత్తి వృత్తిపరంగా చాలామంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు కానీ వాళ్ళ జాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాసిపెక్ట్ ఉంటుంది అది మనకి జాతకంలో తెలుస్తుంది పర్సనల్ చాట్లు అలాగే పదకొండవ స్థానం గెయిన్స్ అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది అసలు లైఫ్లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం దానికి గల గ్రహం ఏమిటి అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సి చేయలేకపోతున్నాం మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ విదేశాలు ఇవన్నీ పన్నెండవ స్థానాలు ఉంటాయి ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి మరి ఈ గోచార ఫలితాలు ఏమి చెప్పుకుంటున్నాం అంటే సపోర్ట్ అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం ఆ బిజినెస్ ఇప్పుడు ఉండే మార్కెట్ సపోర్ట్గా ఉండాలేదా అంటే ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు అమ్మాలనుకున్నాడు లేకపోతే స్కూల్ డ్రెస్ అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి ఆయన స్కూల్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు స్కూల్స్ స్టార్ట్ అవ్వకము ఒక మూడు నెలలు ముందు నుంచి అవితే ఉపయోగం ఉంటుంది నేట అట్ ఈస్ మార్కెట్ అంటారు అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తామో అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి మనం మామూలుగా గతంలో కూడా చెప్తుంది ఏమిటి పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లెక్చువేట్ అవుతుంది ఉంటుంది ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు కొటుకులు ఉంటుంది గడిచిన ఆరేడు నెలల్లో ఎలా అయితే అరవై ఉన్నది లక్షకు వచ్చేసింది కానీ అంత ముందుకు వెళ్ళదని అని చెప్పుకున్నాం అలాగే అవుతుంది కానీ ఈ సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతాడు కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి గుర్తుపెట్టుకుండా అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్ లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్ అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడో వెండి రేటు బ్రహ్మాండంగా పెరుగుతుంది ఇవన్నీ ఏం చెప్తాం గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు చూడండి ఇప్పుడు కుజుడు కన్యలోకి ఎంటర్ అయ్యాడు మంచి మంచి అటాక్స్ జరుగుతాయి ఏ మన ఉగ్రవాదుల మీద కావచ్చు వాటి మీద కావచ్చు కన్యలోకి కుజుడు ఎంటర్ అవగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిది తేదీ ఎంటర్ అవుతుంది ఇరవై ఎనిమిది తేదీ ఎంటర్ అవగానే మంచి అటాక్ జరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి వాటి మీద కానివ్వండి ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడు సైన్యాది అనేది వచ్చు ఇలాగా గోచారం ఫలితం ఇస్ డిఫరెంట్ పోరా ఇస్ డిఫరెంట్ సిద్ధాంత భాగం డిఫరెంట్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగానే మనస్ఫూర్తి కోరుకుంటుందో శ్రీమాయణ